ఏపీ అయితే దొంగ ఏపీ. మరి ఏపీలో అన్ని మార్కులు దొంగ. ఇప్పుడు ఉన్నాయని 10th మొత్తం కుప్ప కుప్పలే. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, మన జీడిఎస్ గురించి అయితే కామెంట్లు వస్తున్నాయి. ఏంటి, ఏ డివిజన్కి అప్లై చేసుకుంటే వస్తుంది? ఇంకొన్ని రోజులు ఉన్నట్టుంది. మన పోస్టులు ఎప్పుడైనా ఏపీలో అయితే అప్లై చేసుకోకూడదు. ఏపీలో అప్లై చేసుకుంటే, ఎందుకంటే పాస్ పర్సంటేజ్ మనకు తెలుసు కదా, కరోనా పాస్ అవుట్లు, ఇంకా మార్కులు, ఇంకా ఎడ్యుకేషన్ సిస్టమ్ నాశనం అయిపోయింది అనమాట. ఇప్పుడు జీడిఎస్కి అప్లై చేసుకుంటే అసలు రావు. ఎందుకంటే ప్రతి స్కూల్కి ఇప్పుడు 600కు 600, 597 ప్రతి స్కూల్కి వచ్చేసినాయి అనమాట. మార్కులు ఉత్తనే ఉత్తనే వేసేస్తారనమాట. మన ఏపీ ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా అలాగే ఎడుతుంది. మన అలా ఉన్నాయన్నమాట మార్కులు అయితే. ఎవరికైతే 10th అప్పుడు ఇప్పుడు రైటింగ్ కానీ మంచిగా రాసినందుకని అలా మార్కులు ఉండేవి. ఇప్పుడు అలా లేదు. 10th మొత్తం ఫుల్గా వేసేస్తున్నాను మార్కులు. ఇంకా 598, 500, 600, 600 కూడా మార్కులు వచ్చేస్తాయి. సో మనం ఎలా అప్లై చేయాలి జీడిఎస్కి? మన ఏపీలో అయితే అప్లై చేస్తే అస్సలు రావు. ఎందుకు రావంటే నీకు ఒకవేళ 900 ఇచ్చి ఎంత 600 కదా 10th 600కి నీకు 550 వచ్చినా 560 వచ్చినా చాలా కష్టం అయిపోద్ది జీడిఎస్. ఎందుకంటే అలా ఉన్నాయి మరి కాంపిటీషన్. కాంపిటీషన్ కాదు, మన వేసే సార్లు కానీ మార్కులు కానీ అలాగే వేసేస్తారు అనమాట. కుప్ప కుప్పల కింద కరెక్షన్ వేసేస్తున్నారు. మరి ఎక్కడ పెట్టుకోవాలి జాబ్ రావాలంటే? ఎక్కడ పెట్టుకోవాలంటే పక్క స్టేట్స్, మీ పక్కనే స్టేట్స్ ఉంటాయి కదా అనుకొని, ఒరిస్సా అని. ఇప్పుడు ఏపీకి పక్క ఒరిస్సా ఉంది, ఛత్తీస్గఢ్ ఉంది, ఇంకా కొన్ని కొన్ని స్టేట్స్ ఉన్నాయి. వాటిలో కొంచెం అక్షరాస్యత అనేది తక్కువగా ఉంటుంది అనమాట. కొంచెం పెద్దగా చదవ ఉండరు. అక్కడ అప్లై చేస్తే కన్ఫామ్గా జీడిఎస్ వస్తుంది. ఇంకా అక్కడికి కొంచెం కొన్ని స్టేట్లకి ఇంగ్లీష్ రావాలి, హిందీ రావాలి. అలా కొంచెం లైట్ లైట్గా హిందీ నేర్చుకుని అయితే వెళ్ళిపోండి, ఏం కాదు, మేనేజ్ చేసుకోవచ్చు. పక్క స్టేట్లకి అయితే, ఒక స్టేట్కే కదా ఇప్పుడు అప్లై చేయాల్సింది ఆప్షన్ అయితే, మీకు నచ్చిన స్టేట్ ఒకటి ఎంచుకోండి మంచిగా. రాజస్థాన్, బీహార్, కేరళ. కేరళ అంటే బాగా ఎక్కువ బాగా చదువుతారు కాబట్టి పని అవ్వదు. ఢిల్లీ పని అవ్వదు. కోల్కత్తా, పెద్ద పెద్ద నగరాలు ఉన్నాయి, బెంగళూరు అవన్నీ. ఇలాంటివి అయితే అప్లై చేయకండి జీడిఎస్కి వచ్చేసి. బీహార్ అప్లై చేయొచ్చు, రాజస్థాన్ అప్లై చేయొచ్చు, ఇంకా ఒరిస్సా అప్లై చేయొచ్చు, ఛత్తీస్గఢ్ అప్లై చేయొచ్చు. ఇలాంటివి అప్లై చేయండి. ఇలాంటివి పెట్టుకుంటే ఈజీగా అయితే జీడిఎస్ నాకైనా నీకైనా 500, ఒక 70% ఉన్నా, అంటే 400 మార్కులు ఉన్నా, 450 ఉన్నా, ఒక మీ అదృష్టం ఉంటే 350 మార్కులు ఉన్న వాళ్ళకి కూడా వచ్చేస్తాయి అనమాట జీడిఎస్ జాబ్లు పక్క స్టేట్లకి. ఏ స్టేట్లు అంటే రాజస్థాన్ అయ్యొచ్చు, బీహార్ అయ్యొచ్చు, అస్సాం, అరుణాచల్, ఉత్తరాఖండ్, ఇంకా మధ్యప్రదేశ్, కొన్ని కొన్ని ఉన్న స్టేట్లు. కొంచెం అలాంటి స్టేట్లకు అప్లై చేస్తే, ఒక స్టేట్కి అంటున్నాడు కాబట్టి అలాంటి మంచి చూసుకొని, ఒక హిందీ వస్తే మరి లోకల్ లాంగ్వేజ్ వచ్చి ఉండాలి మరి. లేకపోతే నేర్చుకొని జాబ్ వచ్చినంటే సరదాగా అక్కడికి వెళ్ళి అలాగ మేనేజ్ చేసుకుంటానంటే అప్లై చేసుకుంటాను అనమాట. మరి అలా అప్లై చేసుకోండి. అలాగైతేనే వస్తే. ఏపీకి మీరు గుడ్డెత్తి వెళ్ళంటే నాకు 200 ఉన్నాయి, నాకు 300 ఉన్నాయి, అప్లై చేస్తానంటే అసలు సమస్య లేదు. ఏపీలో అయితే రావు.
ఏమో ఒకవేళ మీరు అప్లై చేసిన దాంట్లో ఒకవేళ ఆప్షన్ ఉందనుకో, ఎవడు అప్లై చేయకపోతే మీకైతే ఏపీలో వస్తుంది. అది కూడా ఉండాలి బీభత్సంగా 500 అబోవ్ ఉన్న మార్కులు అప్లై చేయడానికి బాగుంటుంది. తక్కువ మార్కులకి అయితే ఏపీలో సమస్య లేదు, రావు. పక్క స్టేట్లో అయితే మీకు కన్ఫామ్గా ఒక చెప్పాను కదా 400 300 మార్కులు కానీ వచ్చేస్తాయి. మరి కామెంట్ ఒక అబ్బాయి చేసాడు, అన్న నువ్వు ఎందుకు వెళ్ళలేదు అని యూట్యూబ్లో కామెంట్ అయితే చేసాడు. నువ్వు వెళ్ళలేదంటే ఏమో నాకు మార్కులు అయితే 10thలో బాగానే ఉన్నాయి, 90% ఉంది, 570 ఉన్నాయి అప్పట్లో. మంచి మార్కులే, అంటే ఇప్పుడు కాదు అప్పట్లో కాబట్టి మంచి మార్కులు ఉన్నాయి. ఇంకా మనకు దగ్గరలో ఏపీలో దగ్గర ఎక్కడన్నా వస్తుందేమో నేను అందుకనే ఆగిపోయాను. అందుకనే దగ్గర ఏమన్నా వస్తే బాగుంటుందేమో అనేసి నేను కొంచెం చేయలేదన్నమాట, వెళ్ళలేదు. వచ్చినా సరే రిజెక్షన్ లెటర్లు కూడా వస్తాయి. ఫస్ట్ మనకి పోస్టింగ్ లెటర్ వస్తుంది, నువ్వు వెళ్ళకపోతే మళ్ళీ లెటర్ రిజెక్షన్ లెటర్ మళ్ళీ వచ్చి జాయిన్ అవ్వండి అని లెటర్ కూడా మళ్ళీ సెకండ్ టైం కూడా వస్తుంది. అలా వస్తాయి లెటర్లు పోస్ట్లో. బాగుంటుంది, అందరూ అప్లై చేయండి, ఫ్రీయే కదా, అందరూ అప్లై చేయండి. మంచిగా అప్లై చేసి ఇంకా కొన్ని రోజులు ఉంది కాబట్టి ఎప్పుడైనా అప్లై చేయాలన్నా జీడిఎస్ ఇలాగే అప్లై చేయండి. ఏపీ అయితే దొంగ ఏపీ, మరి ఏపీలో అన్ని మార్కులు దొంగ. ఇప్పుడు ఉన్నాయని 10th మొత్తం కుప్ప కుప్పలే. ఒక్కొక్క ఇంటికి వచ్చేసి, ఇంటికి కాదు ఒక స్కూల్కి వచ్చేసి 500 దాటేసిన వాళ్ళు ఒక 20-30 మంది వచ్చేస్తున్నారు. అలా ఉంటుంది అనమాట ఎడ్యుకేషన్. ఎందుకంటే సిలబస్ మారిపోయింది, ఈజీ అయిపోయింది, చాలా ఈజీ సిలబస్ అప్పటికిప్పుడు పోలిస్తే. మరి 500 500 8 600 600 ఒక 20 మంది వచ్చేస్తారు స్కూల్కి వచ్చే ఫ్యూచర్లో. ఓకే, కొంచెం వీడియోస్ లేట్ అవుతుంటాయి ఎందుకంటే భారీ వర్షాలు ఉన్నాయి మన ఏజెన్సీ ప్రాంతాల్లో. కొంచెం ఏజెన్సీలో బాగా వర్షాలు ఉన్నాయి కాబట్టి ఈ వీడియోస్ కొంచెం కష్టమవుతున్నాయి. త్వర త్వరగా నేనైతే ట్రై చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా పోస్టులకి ఏమైనా సంబంధించిన క్వశ్చన్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను మరి. Okay, bye bye friends.